భారత రాజ్యాంగం ప్రకారంగా నడవడం లే. ఏదైతే బీజేపీ గడిచిన 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడైతే ఒక సంవత్సర కాలం అయింది, మళ్ళీ అధికారంలో ఎన్డీఏ అధికారంలోకి వచ్చి, ఈ ఎన్డీఏ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా పూర్తిగా భారత రాజ్యాంగాన్ని వదిలేసి సావర్కర్ రాజ్యాంగాన్ని RSS సిద్ధాంతాలతో ముందుకు పోయినట్లు కనపడుతోంది. శాంతియుతంగా, ప్రజాస్వామ్యంగా ఉంటూ అందరికీ అనుకూలంగా, ఎవరికి ఇబ్బంది లేకోకుండా ఏదైతే మా ఆవేదన, మా ఆక్రోశన ఉందో శాంతియుతంగా నిరసన తెలుపుకునేదానికి కూడా ఈరోజు ఈ భారతదేశంలో ఈ సావర్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో దాన్ని కూడా బీజేపీ అగ్రనాయకులు ఫోన్ల ద్వారా, మెసేజ్ల ద్వారా పోలీసుల్ని భయభ్రాంతులు చేస్తూ, నిన్నటి రోజు డిఎస్పీ గారు క్లియర్గా చెప్పడం జరిగింది, నేనే వెళ్ళడం జరిగింది. మీరు శాంతియుతంగా చేసుకోండి, ఎంతమందితో చేస్తారని కానీ అడిగారు. ఏదైతే ఈ డివైడర్లు ఉన్నాయో ఆ డివైడర్లు వరుసన మేము శాంతియుతంగా ట్రాఫిక్ కూడా ఎక్కడ అంతరాయం కలుక్కోకుండా మా నిరసనను ఏదైతే ఈ వక్ఫ్ చట్టానికి యావత్ భారతదేశంలో ఉండే అన్ని రాజకీయ పార్టీలు, అన్ని కులాలు, అన్ని మతాలు, బీజేపీ తప్ప అందరూ కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు, దీనికి అందరూ మద్దతు పలుకుతున్నారు. కాబట్టి శాంతియుతంగా ప్రజల్లో నిరసన తెలుపుకుంటాం, మా మనోభావాలను వ్యక్తపరుస్తామని చెప్పేసి పర్మిషన్ అడిగితే ఇవ్వడం జరిగింది. ఉదయాన్నే మా కమిటీ సభ్యులకు ఫోన్ చేసి మాకు కొంచెం హైకమాండ్లో ఇబ్బంది ఉందని చెప్తున్నారు. మరి మోహన్ భగవత్ గారు చెప్పినారు, RSS పెద్దలు చెప్పినారు, మరి సావర్కర్ వంశీకులు చెప్పినారు, మాకైతే తెలియడం లేదు. కానీ ఇది పూర్తి స్థాయిలో అప్రసామ్యకాలం. ఈ రకంగా చేయడం చాలా కష్టంగా ఉంటుంది. దయచేసి మరొక్కసారి మీరు ఆలోచించుకొని అవకాశం కల్పించాలని, ఏదైతే మేము ఉన్నతాధికారులు ఉన్నారో వాళ్ళని పూర్తి స్థాయిలో గౌరవిస్తాం, వాళ్ళ మాటకు విలువిస్తూ ఈరోజు శాంతియుతంగా జరగాల్సినటువంటి ఈ నిరసన కార్యక్రమాన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల మేము చెప్పుకొని మా పెద్దలకు, మా కమ్యూనిటీ నాయకులకు, అదేవిధంగా SC, ST, BC, మైనార్టీలందరూ కూడా ఈరోజు పిలవడం జరిగింది. ఈరోజు ముఖ్యమైన సమావేశం ఏర్పాటు చేసుకొని వాళ్ళందరికీ కూడా సమయాభావం వల్ల అందరికీ చేర్చలేకపోతా ఉన్నాం. మీ ద్వారా ఈ కార్యక్రమాన్ని వాయిదా వేయడం జరిగింది. అందరూ అర్థం చేయాల్సిందిగా, అదేవిధంగా పోలీస్ పెద్దలకు, ఉన్నతాధికారులకు, కలెక్టర్ గారికి అందరికీ రిక్వెస్ట్గా విన్నపం చేసుకోవడం ఏమంటే, ఈ భారత రాజ్యాంగంలో ఉండే రకంగా కొనసాగించండి, కొత్తగా సావర్కర్ రాజ్యాంగాన్ని తేవద్దని చెప్పేసి తెలియజేసుకోవడం జరుగుతుంది.